Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
తిరుమల ఆలయ పవిత్రత నమ్మకం కాపాడేలా పనిచేయాలి. సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ దుర్బుద్ధితో మత విశ్వాసాలను ఎలా రెచ్చగొట్టారో సుప్రీంకోర్టు అర్థం చేసుకుంది. జగన్ మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడం ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమైతే అదే సిద్ధాంతానికి పవన్ కళ్యాణ్ డబుల్ ఏజెంట్ గా మారాడు. షర్మిల. తిరుపతి లడ్డు వ్యవహారం వివాదంగా మారుతుంది. మాజీ కేంద్ర మంత్రి. విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. కేంద్ర సహాయ మంత్రి. డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో జరుగుతున్న సిపిఎం విశాఖ జిల్లా ఇరవై నాలుగవ మహాసభలను జయప్రదం చేయండి.
తిరుమల ఆలయ పవిత్రత నమ్మకం కాపాడేలా పనిచేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తిరుమలలోని పద్మావతి అతిథి గృహంలో ఆయన సమీక్ష నిర్వహించి మాట్లాడారు. కొండపై గోవిందనామ స్మరణం తప్ప మరో మాట వినిపించకూడదు, ప్రశాంతతకు ఎక్కడ భంగం కలగకూడదని అన్నారు.
దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది, వడకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం. ఈరోజు మీరు చూస్తే ఉదయం ఒక అర్ధగంట నేను కూడా సమీక్ష చేశాను. నా సమీక్షలో ఒకప్పుడు ఏవైతే పగడ్బందీగా చేయడానికి మొత్తం గ్రీన్ కవర్ అయితే ఇప్పుడు సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం. డీప్ ఏదైతే ఫారెస్ట్ ఉందో దీన్ని సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం. దాన్ని నైంటీ పర్సెంట్ తీసుకుపోయే అవకాశం ఉంది. బయోడైవర్సిటీ కూడా ఫోకస్ చేయమన్నాను. అదే సమయంలో ఇక్కడ వాటర్ కన్జర్వేషన్ కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు మెడిసినల్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చి పెట్టాం. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక పక్క బయోడైవర్సిటీ ఒకటి, రెండోది ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అనుకూలమైన వాతావరణం చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు పోయాం. అది కూడా ఒకసారి మళ్ళా సమీక్ష చేశాను. రెండోది పరిశుభ్రత మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టమన్నాను. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకు కావాల్సింది వెంకటేశ్వర స్వామి నామం తప్ప ఇంకొకటి మాట్లాడే పరిస్థితి లేకుండా వాళ్ళు అన్ని విధాలు ఒక ప్రశాంతమైనటువంటి ఒక దివ్యక్షేత్రంగా ఇది ఎప్పటికప్పుడు ఉండాల్సిన అవసరం ఉంది. సజెషన్స్ ఇచ్చాం. అదే మరి ఇక్కడ ఫుడ్ కూడా ఏదో ఫ్యాన్సీ ఫుడ్లే కాకుండా ఇక్కడుండే భక్తుల మనోభావాలకు అనుకూలంగా ఇక్కడ మన సాంప్రదాయాలకు అనుకూలంగా ఉంటే చాలా బాగుంటుంది. అలాంటివి కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాను. అదే మరి ఎండ్ టు ఎండ్ ఇవన్నీ కూడా ఒపీనియన్ కూడా తీసుకోవడం, భక్తుల మనోభావాల్ని గౌరవించడానికి ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం. ఇప్పుడు సేవకులు కొంతమంది ఉన్నారు, శ్రీవారి సేవకులు, వాళ్ళు కూడా ఎప్పుడో నేను ప్రవేశపెట్టాను. వాళ్ళు ఒక పదహైదు లక్షల మంది అయ్యారు. వాళ్ళు కూడా ఒక స్పిరిచువాలిటీ సైడ్ ఎట్లా తీసుకెళ్ళాలి, వాళ్ళల్లో కూడా భక్తి భావం ఎట్లా పెంచాలి, ఇక్కడే కాకుండా నిజ జీవితంలో కూడా వెంకటేశ్వర స్వామి శ్రీవారి సేవకులు ఉన్నప్పుడు వాళ్ళు నిజ జీవితంలో కూడా దీన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ అవన్నీ ఇచ్చి వాళ్ళు కూడా కెపాసిటీ బిల్డింగ్ చేస్తాం. అదే మరి ఎక్కడికక్కడ సమాచారాన్ని కూడా తీసుకొని ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ వెంకటేశ్వర స్వామికి పూర్వ వైభవం వచ్చే విధంగా, అదే కాకుండా ఎప్పటికీ ఇది ఒక దివ్య క్షేత్రంగా, పవిత్రమైన క్షేత్రంగా తయారు చేయడానికి ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకోమని చెప్పి మేనేజ్మెంట్కి గవర్నమెంట్ తరఫున కూడా ఆదేశాలు ఇచ్చాం. అవన్నీ చేసేదానికి శ్రీకారం చుట్టారు. ఇంకొక పక్కన ఏదైతే ఈరోజు ఇక్కడ ఫుడ్ కూడా ఉందో ఎన్నిటి కూడా రాబోయే రోజులు అన్ని టెస్టులు ఉంటాయి. అదే మాదిరిగా అవసరమైతే ఇక్కడ నాలెడ్జ్, అబండెంట్ నాలెడ్జ్ ఉంది. అలాంటి నాలెడ్జ్ని ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయే పరిస్థితికి వచ్చారంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మహిమ కూడా ఉంది. ఏది నడిపించినా వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు. మనం నిమిత్త మాత్రం. ఆయన ఒకసారి తలుచుకొని ఆయన పేరుతో మనం ఏ పని చేపట్టినా అది ఆయనే సుజావుగా జరిపించే పరిస్థితి వస్తారు. అది నా ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం. అందుకే నేను నిద్రలేస్తే ఎప్పుడైనా సరే నాకు ఏ కష్టం వచ్చినా ఆయన ఒకసారి తలుచుకొని దానిపైన నిర్ణయం చేసుకుంటాను. ఆ నిర్ణయం ఎప్పుడు కూడా నేను తప్పు చేయకుండా ముందుకు పోయేదానికి ఉపయోగపడతా ఉంది. ఇక్కడుండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ పనిచేసే
ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ దుర్బుద్ధితో మత విశ్వాసాలను ఎలా రెచ్చగొట్టారో సుప్రీంకోర్టు అర్థం చేసుకుందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పొలిటికల్ డ్రామాలు చేయవద్దని సుప్రీంకోర్టు గట్టిగా చెప్పిందని, అయినప్పటికీ టీడీపీ ఇప్పటికీ అసత్య ప్రచారమే చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు కోర్టులో జరిగిన పరిణామాలన్నీ కూడా బహుశా అందరూ గమనించే ఉండింటారు.
ఈరోజు దీనికి ముందు ముప్పయో తారీఖున జరిగిన పరిణామాలు కూడా మీరంతా గమనించే ఉంటారు.
సోమవారం రోజు ముప్పై తారీఖు అంటే సోమవారం రోజు జరిగిన పరిణామాలు కూడా మీరంతా కూడా గమనించే ఉంటారు. మొన్న ఒక జడ్జిమెంట్ ఇచ్చారు ఇదే విషయంగా, ఇదే పరి ఇదే విషయంగా మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంకొకటి కూడా చెప్పారు. రెండింటిలో కూడా మనం గమనించినట్లయితే చంద్రబాబు గారి నిజస్వరూపాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపించింది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మత విశ్వాసాలను ఎలా కావాలని రాజకీయ దుర్బుద్ధితో ఎలా రెచ్చగొడతా ఉన్నారో అన్నది సుప్రీంకోర్టు అర్థం చేసుకుంది. కాబట్టే స్ట్రాంగ్ కమెంట్స్ కూడా పాస్ చేసింది. దేవుడిని రాజకీయాల్లోకి లాగొద్దు అని, పొలిటికల్ డ్రామాలు చేయొద్దు అని స్ట్రాంగ్ కమెంట్స్ కూడా సుప్రీంకోర్టు పాస్ చేసింది. చంద్రబాబు గారు స్వయంగా వేసుకున్న సిట్టును సైతం రద్దు చేసింది. నిజంగా తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను
నిజంగా రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి
జంతువుల కొవ్వును సైతం వాడి లడ్డూలు తయారు చేసినట్టుగా, ఆ లడ్డూలను తిన్నట్టుగా, పంచిపెట్టినట్టుగా, తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను, తిరుమల ప్రతిష్టను ఏ రకంగా అయితే తాను అపవిత్రం చేశాడో వాటి అన్నింటికి సంబంధించి గత కొద్ది రోజులుగా సాక్ష్య ఆధారాలతో సహా నేను చూపించడమే కాకుండా కోర్టులు సైతం చంద్రబాబు నాయుడు గారిని మొటిక్కాయలు వేసిన పరిస్థితులు గమనించాం.
కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని, నమ్మకాన్ని దెబ్బతీస్తూ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి.
తిరుపతి వారాహి సభలో A P deputy C M Pawan Kalyan Congress అగ్రనేత రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యల పట్ల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. మతాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేయడం ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమైతే అదే సిద్ధాంతానికి పవన్ కళ్యాణ్ డబుల్ ఏజెంట్గా మారాడు.
అన్ని మతాలను పవన్ కళ్యాణ్ సమానంగా చూడాలని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కోరారు. ఒక మతానికి ప్రతినిధిగా పవన్ వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఆ వేషం వేసుకుని హిందూ మతం గురించి మాట్లాడుతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ చర్యల వల్ల ఇతర మతాలను ఆచరించే వారిలో అభద్రతా భావం ఏర్పడదా అని ప్రశ్నించారు.
గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే ఈరోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పరిశీలన చేసుకొని చూసుకోవాలి. అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది, మీ భాష మారిపోయింది. ఎందుకు అని అడుగుతున్నాం, ఎందుకింత రాజకీయం అని అడుగుతున్నాం. ఉన్నతమైన హోదాలో ఉన్నారు మీరు, బాధ్యత కలిగిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు మీరు. మీ హోదాలో మీరు అన్ని వర్గాలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. అలాంటి మీరు ఈరోజు ఒక మతమే ముఖ్యము అన్నట్టు మీరు వ్యవహరిస్తున్నారే, ఇదేమైనా పద్ధతిగా ఉందా? డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న మీరు ఈరోజు మీరు ఒక మతానికి చెందిన వేషాన్ని వేసుకొని, ఆ బట్టలు వేసుకొని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి అభ్రత అభ అభద్రతా భావం కలగదా? ఏం ఆలోచిస్తున్నారు సార్? అసలు జనసేన పార్టీ అన్నది ఒక సెక్యులర్ పార్టీ అన్న ఉద్దేశం ఉండేది మాకు, కానీ ఈరోజు అర్థమవుతుంది ఇది కూడా ఒక రైటిస్ట్ పార్టీ అని. ఏం అవసరమని అడుగుతున్నాం. అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కదా ఇది. మతం అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయడం అన్నది మా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని బీజేపీ అనుసరిస్తుంది అంటే అర్థం ఉంది. మీరెందుకు ఆ సిద్ధాంతాన్ని ఎత్తుకున్నారు? మీరు కూడా బీజేపీ లాగా ఏమైనా ఆర్ఎస్ఎస్కు మీరు కూడా ఏజెంటా, డబుల్ ఏజెంటా? మోడీ డైరెక్షన్లో కదా జరుగుతున్నది ఈ యాక్టింగ్ అంతా. మోడీ గారు డైరెక్ట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు యాక్టర్గా మారారు. ఎందుకని అడుగుతున్నాం. మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది ఏమైంది సార్? మణిపూర్లో క్రైస్తవుల ఊచకోత చేస్తే బీజేపీ పార్టీ, ఇదే మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు మీరు? మరి ఇప్పుడు ఒక మతమే ముఖ్యం అన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మరి ఆ మతానికి చెందిన వాళ్ళు మనుషులు కారా? ఆ మతానికి చెందిన వాళ్ళు మీకు ఓట్లేయలేదా? మీ రోజు ఓ రోజు ఒక హోదాలో ఉన్నారు, ఒక పదవిలో ఉన్నారు, కనీసం ఆలోచన కూడా లేకుండా మీరు మిగతా మతాలు ఏవి ఇంపార్టెంట్ కాదన్నట్టు ఒక మతాన్నే భుజాన ఎత్తుకుంటే మరి మిగతా మతాల వాళ్ళంతా ఏమనుకోవాలండి మిమ్మల్ని? మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది? ఒక పక్క ఊచకోత జరుగుతుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్టీ మని
తిరుపతి లడ్డు వ్యవహారం వివాదంగా మారుతుందని మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు చెప్పారు. విశాఖలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు తీర్పు స్వాగతించదగదన్నారు.
శ్రీవారి లడ్డు కల్తీ వివాదంపై విచారణ త్వరితగతిన పూర్తి చేసి భక్తులకు ధైర్యం కల్పించాలన్నారు. తిరుమల లడ్డు కల్తీలో బాధ్యులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలన్నారు. తిరుమలతో పాటు అనేక దేవాలయాల్లో ప్రసాదం నాణ్యత పడిపోయిందన్నారు. నిబంధనలు సడలించడం వలన ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయన్నారు. దేవాలయాల ట్రస్ట్ పై నమ్మకం పోతుందన్నారు. కామన్ గుడ్ ఫండ్ తో ప్రతి జిల్లాల్లో ఒక ల్యాబొరేటరీ ఏర్పాటు చేయాలని, ప్రసాదాలపై అనుమానం వస్తే అక్కడ టెస్టులు చేయాలని కోరారు. జగన్ పెద్ద జోకర్లా తయారయ్యారని ఆరోపించారు. రామతీర్థంలో రాముని విగ్రహానికి తల తీసేశారు. ఇప్పటి వరకు ఈ సంఘటనలో బాధ్యులను పట్టుకోలేదన్నారు. రాష్ట్రంలో దేవాలయాలపై రెండు వందల దాడి ఘటనలు జరిగితే ఎవరి మీద చర్యలు లేవని విచారం వ్యక్తం చేశారు. దేవాలయాల విషయంలో తమాషాలు వద్దని హితవు పలికారు. మతంలో రాజకీయాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారని, పవిత్రతను కాపాడాల్సిన అవసరం ఉందన్నారు. మతంలోకి ఎప్పుడూ రాజకీయాన్ని తీసుకురాకూడదని చెప్పారు. గత ప్రభుత్వం దేవాలయాల పరిరక్షణకు ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇంట్లో ఒక మతం, రోడ్డుపైన మరో మతం ఉండకూడదని స్పష్టం చేశారు. తిరుమల దర్శనంలో డిక్లరేషన్ పై సంతకం చేసే మనస్సు జగన్మోహన్ రెడ్డికి లేదన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వస్తే చెట్లను కొట్టేసేవారని, సమస్యలు సృష్టించేవారని పేర్కొన్నారు.
మనకి పాత నిబంధనలు ఉండేటప్పుడు దాని తర్వాత నమ్మకంపై నడిచేది,
వచ్చారు దేవస్థానం కోసం కనెక్ట్ చేశాను, చేశాను చేశాను సార్ చూసారు దేవస్థానం కోసం వాడారు.
ఒక ట్రస్ట్ ఉండేది, ట్రస్ట్ పై నడవడం.
టీవీ మన సంవత్సరం కోసం.
ఇప్పుడు ఎంతవరకు దెబ్బతిన్నుందంటే ఆ ట్రస్ట్లో ఎవరికి నమ్మకం పోయి ఉంది. సో ఫైర్ వాల్స్ బిల్డప్ చేయవలసి వస్తుంది. ఈ ఫైర్ వాల్స్ బిల్డప్ ఎలా చేస్తారు, దానికి ఓ డిస్కషన్ కూడా కావాలి. మాకు ఉచిత సలహాలు కొన్ని ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు లెబారెటరీ ఇన్యాడిక్వసీ బయట కనిపిస్తూ ఉంది క్లియర్గా. అయితే మేజర్ టెంపుల్స్ మనకి రాష్ట్రంలో about eight plus one Tirupati Tirumala Devasthanam nine ఉంటాయి. ఈ మేజర్ టెంపుల్స్లో eighty five lakhs one crore పెట్టి వారు ఈ ఎక్విప్మెంట్ అంతా చేయడం చేయవచ్చు, వారికి ఆ స్తోమత ఉంది. అయితే ఇంత ముందర ఇరవై ఐదు జిల్లాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. ఆ ఇరవై ఐదు జిల్లాల్లో మన కామన్ గుడ్ ఫండ్ అన్ని టెంపుల్స్ కడతా ఉన్నారు. మా సలహా ఏంటంటే ఆ అన్ని టెంపుల్స్ కడుతున్న కామన్ గుడ్ ఫండ్ ప్రతి జిల్లాలో ఒక మోడర్న్ లెబారెటరీ పెట్టండి. కామన్ గుడ్ ఫండ్, అది కామన్ గుడ్ ఫండ్ దేనికోసం కడుతున్నారు? పుష్కరాలు ఇలాంటివి. మీకు ప్రతి గ్రామం, ప్రతి టెంపుల్ది టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓ సిస్టమ్ పెట్టాలి. పీరియాడికల్ టెస్టింగ్స్ నుంచి ఏ భక్తుడికైనా ఆయనకి డౌట్ వస్తే ఆ శాంపుల్ని టెస్ట్ చేయడానికి అవకాశం. అయితే ఊరికి కొందరు జోకర్స్ తయారవుతారు. ఇప్పుడు మన జగన్ గారు పెద్ద జోకర్గా తయారయ్యారు. సో అలా జోకర్స్ తయారవుతారు, ఊరికేనే వర్క్ లోడ్ పెంచడానికి ప్రయత్నిస్తారు. అలాంటి మనుషుల దగ్గర ఛార్జ్ తీసుకోండి. వారు తీసుకుని ఛార్జ్ తీసుకుంటే జోకింగ్ ఆగిపోతుంది.
డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరుగుతున్న సిపిఎం విశాఖ జిల్లా ఇరవై నాలుగవ మహాసభలను జయప్రదం చేయండి. ఇరవై ఎనిమిదిన పెందుర్తి జూనియర్ కాలేజ్ నుండి సుజాత నగర్ వరకు మహా ప్రదర్శన అనంతరం బహిరంగ సభ.
విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరుగుతున్న సిపిఎం విశాఖ జిల్లా ఇరవై నాలుగవ మహాసభలను జయప్రదం చేయండి. ఇరవై ఎనిమిదిన పెందుర్తి జూనియర్ కాలేజ్ నుండి సుజాత నగర్ వరకు మహా ప్రదర్శన అనంతరం బహిరంగ సభ. ప్రజలు కష్టజీవుల సమస్యల పరిష్కారం, చెత్త పన్నుకు వ్యతిరేకంగా విశాఖ అభివృద్ధి, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ రక్షణకై సిపిఎం పార్టీ అవిశ్రాంతంగా కృషి చేస్తున్నది. ప్రభుత్వ నిర్బంధాలకు, జైళ్లకు, పోలీస్, కోర్టు కేసులకు గురవుతున్నది. భవిష్యత్ ప్రజా పోరాటాలకు లక్షలాది రూపాయల నిధులు అవసరం. ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీని ప్రజలే ఆర్థికంగా ఆదుకోవాలని పార్టీ విశాఖ జిల్లా ముప్పై నాలుగవ మహాసభలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాడు. ఆస్తి విలువ ఆధారంగా భారీగా ఇంటి పన్నులు వేసి దీనికి ప్రతి ఏటా పదిహేను శాతం చొప్పున పెంచుతున్నది. నెత్తిపై యూజర్ ఛార్జీలు, మురుగునీటి ఛార్జీలు వేసింది. చట్టవిరుద్ధ చెత్త పన్నుపై హైకోర్టులో సిపిఎం కేసు వేసింది.
బి వెంకట్రావు గారు, సిపిఎం పార్టీ గోపాలపట్నం జోన్ కార్యదర్శి, బి జగము పార్టీ జిల్లా సెక్రటరీ సభ్యులు, ఆర్పిఎస్ కుమార్ గారు పార్టీ జిల్లా సెక్రటరీ సభ్యులు, బి రాము గారు పెందుర్తి జోన్ పార్టీ కార్యదర్శి. సిపిఎం పార్టీ విశాఖ జిల్లా ఇరవై నాలుగో మహాసభలు డిసెంబరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో పెందుర్తిలో జరుగుతాయి. ఈ మహాసభలు విజయవంతం చేయడం కోసం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, శ్రేయోభిలాషులు ఆర్థిక ఆర్థిక సహకారం అందించి మహాసభలు జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీ అనేక ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నది. చెత్త పన్ను విలువ ఆధారిత ఆస్తి పన్ను వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాం. చెత్త పన్ను చెల్లించొద్దని ప్రజలకి పిలిపించాం. మా ఆందోళనకి, పిలుపుకి ప్రజలు విశేషంగా స్పందించారు. వేలాది మంది చెత్త పన్ను కట్టలేదు. ఫలితంగా ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చి చెత్త పన్ను రద్దు చేసింది. ఇది ప్రజా విజయం. విజయం సాధించినటువంటి ప్రజానీకానికి, రద్దు చేసినటువంటి ముఖ్యమంత్రికి సిపిఎం పార్టీ అభినందనలు తెలియజేస్తా ఉంది. అలాగే విలువ ఆధారిత ఆస్తి పన్ను ఇంకా పెండింగ్ ఉంది. ఈ దీనివల్ల ప్రజలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి విలువ ఆధారిత ఆస్తి పన్నును కూడా రద్దు చేసి ప్రభుత్వం ఎన్నికల్లో తెలిసినటువంటి మాటని అమలు చేయాలని చెప్పని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, ప్రభుత్వ సంస్థల రక్షణ కోసం సిపిఎం పార్టీ ఉద్యమాలు నిర్వహిస్తున్నది. ఇల్లు లేని పేదలకు భూపోరాటాలు నిర్వహించి ఇల్లు స్థలాల సాధన, ఇల్లు సాధన కోసం కృషి చేస్తున్నాం. ప్రభుత్వ భూముల్లో పాకలు వేసుకుంటే వాళ్ళకి, ఇల్లు నిర్మించుకుంటే వాళ్ళకి పట్టాల కోసం పోట్లాడుతున్నాం. అలాగే పాలకులు కొండలు ధ్వంసం చేసి పర్యావరణాన్ని నాశనం చేస్తుంటే వాటి రక్షణ కోసం పూనుకుంటున్నాం. ధరలకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తున్నాం. కార్మికులు అసలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలని నాశనం చేసి
విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కార్మికుల భద్రత కోసం ఆందోళన చేస్తున్నట్టుగా పేర్కొన్నారు. అయితే వారికి హాని తలపెట్టమని పేర్కొన్నారు.
చైర్మన్ గారితో, ఇతర ఉన్నతాధికారులతో సమావేశం కావడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కుమారస్వామి గారు కానీ, ఈ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తిగా నేను కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లే ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి మీద తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం. కార్మికులు డిజిన్వెస్ట్మెంట్ ప్రకటన వచ్చినాటి నుండి కూడా ఆందోళన చేస్తున్నారు.
వారి యొక్క ఉద్యోగ భద్రత కోసం, వారి కుటుంబాలు రోడ్డున పడకుండా ఉండాలనేటువంటి ఒక డిమాండ్తో, కార్మికులు పొట్టకొట్టాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఎన్డీఏ ప్రభుత్వం రాకముందే డిజి అమల్లోకి వచ్చినటువంటి డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ ఏదైతే ఉందో అందులో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయం రావడం జరిగింది. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో ఇది ఆంధ్రులంతా ప్రత్యేకమైనటువంటి ఉద్యమాలు చేసి అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని మనం కాపాడుకోవాలనేటువంటి విషయం, అలాగే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఏదైతే ఉన్నదో అదొక సెంటిమెంట్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉన్నది కాబట్టి దాన్ని కొనసాగించడానికి అనేక ప్రత్యామ్నాయాలు ఆలోచిస్తున్నాం. ఒకటి రెండు ప్రత్యామ్నాయాలు నేను మొన్న ఒక ఐదారు రోజుల క్రితం కూడా ఢిల్లీలో మాట్లాడడం జరిగింది వెరీ క్లియర్గా. కొన్ని ప్రత్యామ్నాయాలను బయటికి చెప్పలేనటువంటి అన్ని ముందే మనం మాట్లాడలేం మీడియాతో. ఎన్ని ప్రయత్నాలు జరగాలో విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో అన్ని ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నాయి కాబట్టి ఆ నష్టాలను నివారించి దాన్ని ఒక తాత్కాలికమైనటువంటి పరిష్కారం కాకుండా, అంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి గతంలో ఒకసారి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. వేళ ప్యాకేజ్ అడుగుతున్నారు, ప్యాకేజ్ ఇవ్వడం సమస్య కాదు. మన రాష్ట్రానికి చెందినటువంటి నిర్మలా సీతారామన్ పెద్దలకి, పార్టీలో ఇతర పెద్దలకి అందరికీ కూడా మాట్లాడుతూ ఉన్నాం. అంటే ఒక తాత్కాలికమైనటువంటి పరిష్కారం కాకుండా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం, విశాఖ ఉక్కు మళ్ళీ ప్యాకేజ్.